నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా దూసుకు వెళ్తుంది. ఇప్పటికే అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల అభివృద్ధి కోసం ఇప్పుడు మరొక నూతన పథకానికి శ్రీకారం చుట్టనుంది. వారికి ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడానికి, అదేవిధంగా స్వయం ఉపాధిని ప్రోత్సహించడానికి తక్కువ వడ్డీకి రుణాలు, సబ్సిడీ కార్యక్రమాలను అందించనుంది. ఇందులో భాగంగా శ్రీనిధి పథకం ద్వారా మరో రెండు నూతన పథకాలను ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం యోచిస్తోంది. ఈ పథకాల ద్వారా స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు లక్ష రూపాయల నుంచి గరిష్టంగా ఎనిమిది లక్షల రూపాయల వరకు కూడా ఆర్థిక సహాయం అందించడానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేసింది కూటమి ప్రభుత్వం. ఒకవేళ రుణం పొందినటువంటి మహిళ ప్రమాదవశాత్తు మరణించినట్లయితే కనుక ఆ రుణం ప్రభుత్వమే మాఫీ చేస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఈ రెండు కొత్త పథకాలు ఏంటి, ఈ పథకాలకి ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీరు లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల వరకు రుణం పొందవచ్చు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళలకు మరొక శుభవార్త తీసుకొచ్చిందండి. మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం డ్వాక్రా సంఘాల మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడానికి మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నెలలోనే డ్వాక్రా సంఘాల మహిళలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వడానికి, అదేవిధంగా స్వయం ఉపాధి కల్పించడానికి సబ్సిడీ కార్యక్రమాలతో చేయూతనివ్వనుందండి. ఈ సబ్సిడీ రుణాల ద్వారా ఒక్కో మహిళలకు లక్ష రూపాయల నుంచి గరిష్టంగా ఎనిమిది లక్షల వరకు అయితే సబ్సిడీ రుణాలు అయితే అందుతాయండి. ఇక ఈ డిసెంబర్ నెలలోనే రెండు నూతన పథకాలను ప్రారంభించి మహిళల కోసం అమలు చేయాలనే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం అయితే ఉందండి. ఇక ఈ పథకాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల్లోని ఒక్కో మహిళలకు లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. మహిళా సహాయ సంఘాల్లో తోడ్పాటును అందించాలని ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం శ్రీనిధి పథకం కింద మరో రెండు పథకాలను అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఇక ఆ రెండు పథకాలు ఏంటని చూసుకున్నట్లయితే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణ లక్ష్మి ద్వారా డ్వాక్రా గ్రూపు సభ్యుల పిల్లల ఉన్నత విద్య, వారి వివాహాల కోసం ఆర్థికంగా చేయూతనైతే ఇవ్వనుందండి. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం ప్రభుత్వం ఈ రెండు పథకాలను అందించడానికి అయితే ముందుకొస్తుంది. ఇక ఈ పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాల్లోకి డబ్బులైతే జమ కానున్నాయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారో వారందరికీ కూడా నిజంగా భారీ శుభవార్త అండి. ఇక ఏ ఏ పథకాల ద్వారా ఈ డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ చేసుకోవచ్చు అనే విషయానికి వస్తే, శ్రీనిధి పథకం ద్వారా స్వయం సహాయక సంఘాల మహిళల జీవనోపాధికి ఎనిమిది లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. ఇక కుటుంబ ఖర్చుల నిమిత్తం ఒక లక్ష రూపాయల వరకు అయితే రుణాలు అయితే పొందవచ్చండి.
ఈ రుణాలు అనేవి మీరు దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే మీ యొక్క ఖాతాల్లోకి అయితే జమ అవుతాయి. మరి ఈ రుణాలు అనేవి ఏ విధంగా కట్టాలని చూసుకున్నట్లయితే, ఈ రుణాలు తీసుకున్న తర్వాత రుణగ్రహీత మరణిస్తే ఆ కుటుంబం పైన భారం పడకుండా శ్రీనిధి సురక్ష యోజన కింద రుణాన్ని అయితే రద్దు చేస్తారండి. అయితే స్వయం సహాయక సంఘాల మహిళల పనితీరును బట్టి, ఆర్థికంగా వారి బలోపేతమైన విధానాన్ని బట్టి వారికి ఏ, బి, సిడి అనే గ్రేడ్లుగా వర్గీకరిస్తారండి. ఇక ఏ గ్రేడ్ సంఘానికి కోటి రూపాయల వరకు, బి గ్రేడ్ సంఘానికి తొంభై లక్షల రూపాయల వరకు, సి గ్రేడ్ సంఘానికి ఎనభై లక్షల రూపాయల వరకు, డి గ్రేడ్ సంఘానికి డెబ్బై లక్షల రూపాయల వరకు అయితే రుణ సదుపాయాన్ని కల్పిస్తారు. అంటే గ్రూప్లో ఉన్నటువంటి పది మంది కూడా ఎటువంటి అప్పు లేకుండా ప్రతి నెల కూడా మొదటి తారీఖున మీ యొక్క మీ యొక్క అప్పు అనేది కట్టేసుకున్నట్లయితే అటువంటి గ్రూపులకు ఈ యొక్క పథకాల ద్వారా అధికంగా లబ్ధి అయితే పొందొచ్చండి. అదేవిధంగా పిల్లల ఉన్నత విద్య, వివాహాల వంటి ఖర్చులకు కూడా అధిక వడ్డీ అప్పులు తగ్గించడానికి ఈ సౌకర్యం అయితే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆర్థిక స్వావలంబనం కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వారి కుటుంబాల ఉన్నతికి, అదేవిధంగా పిల్లల యొక్క చదువులకు, పెళ్లిళ్లకు దోహదం చేస్తాయి. మహిళల ఆర్థిక ప్రగతితో గౌరవంగా తలెత్తుకునేందుకు ఈ పథకాలైతే సహాయపడతాయని ప్రభుత్వం వెల్లడించింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సాధికారత ధ్యేయంగా మహిళల అభివృద్ధికి లక్ష్యంగా ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలు, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలకు తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తూ ఆర్థిక అవసరాలను తీరుస్తుంది. అలాగే వారికి స్వయం ఉపాధి అవకాశాలను కూడా కల్పిస్తుంది. తాజాగా ఏపీ ప్రభుత్వం మరో వినూత్న ఆలోచన అయితే చేసిందండి. డ్వాక్రా మహిళలకు మరిన్ని బాధ్యతలు అప్పగించడంతో పాటుగా వారికి మరిన్ని అవకాశాలను అయితే కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆలోచనలో ఇప్పటికే కార్యరూపం దాల్చి పైలట్ ప్రాజెక్టుగా కూడా అమలవుతుందండి. త్వరలోనే ఈ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఈ రెండు పథకాలతో పాటుగా మరొక ఉపాధి హామీని కూడా కల్పించేందుకు సిద్ధమైందండి. జిల్లాలోని డ్వాక్రా మహిళల సహకారంతో కూరగాయలు సాగు చేపట్టి పంట ఉత్పత్తులను ప్రభుత్వ విద్యా సంస్థలకు సరఫరా చేయాలనేదే ప్రభుత్వం యొక్క ప్రణాళిక. మొత్తంగా చెప్పాలంటే కాంట్రాక్టర్లు పాత్రను ఇకపై డ్వాక్రా మహిళలు పోషించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏపీలో డ్వాక్రా మహిళల కోసం ప్రభుత్వం ఎన్నో రకాల పథకాలను అయితే అమలు చేస్తుందండి. ముఖ్యంగా వడ్డీ లేకుండా రుణాలను అయితే అందిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత డ్వాక్రా మహిళలకు ఇచ్చే రుణాల పరిమితిని కూడా పెంచింది. తాజాగా ఏపీ ప్రభుత్వం ఉన్నతి పథకం కింద డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తుంది. ఇప్పటికే లబ్ధిదారులున్నటువంటి ఎంపిక చేసి రుణాలు కూడా మంజూరీ చేస్తున్నారు. అంతేకాదు, ఈ రుణానికి వడ్డీ ఉండదు. రుణం తీసుకున్న వారికి బీమా సదుపాయం కూడా కల్పిస్తోంది ప్రభుత్వం. ఒకవేళ రుణం తీసుకున్న లబ్ధిదారులు చనిపోతే ఆ రుణాన్ని మొత్తాన్ని కూడా రద్దు చేస్తారు. కానీ ఈ యొక్క లోన్స్ అనేవి, శ్రీనిధి లోన్స్ అనేవి మీరు తీసుకున్న డబ్బులు అనేవి ఖచ్చితంగా టైం టు టైం అనేది కట్టాలండి. ఒక్క నెల కూడా పెండింగ్ లేకుండా ఎవరైతే కంటిన్యూస్గా కడతారో వారికైతే సున్నా వడ్డీతో ఈ యొక్క డబ్బుల యొక్క అప్పు అనేది తీరుతుందండి. లేదంటే వాళ్ళకి ఏమవుతుందంటే డబల్ వడ్డీ అనేది పడుతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క సంఘానికి లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా ఈ డిసెంబర్ నెలలోనే రుణాలు అయితే ఇస్తున్నారండి. శ్రీనిధి లోన్స్ అయితే ఇస్తున్నారు. ఈ శ్రీనిధి లోన్స్ దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదండి. మీ డ్వాక్రా సంఘంలోని పది మంది సభ్యులు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మీ యొక్క సీఏ ద్వారా ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ శ్రీనిధి లోన్స్కి మీరు దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాలోకి అయితే డబ్బు జమ అవుతాయండి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒకే రోజున డబ్బు అనేది జమ చేయడం అనేది కష్టం కాబట్టి ముందుగా పది జిల్లాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. మరి ఈ పది జిల్లాల్లో మీ జిల్లా ఉందా లేదో ఖచ్చితంగా తెలుసుకునే అవకాశం అయితే ఉందండి. మరి ఆ పది జిల్లాలు ఏంటో నేను ఇక్కడ చెప్తున్నానండి. మరి ముందుగా సెలెక్ట్ చేసినటువంటి పది జిల్లాల పేర్లు చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా జిల్లా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లా. ఈ విధంగా పది జిల్లాలు కాదండి, పదకొండు జిల్లాలను అయితే ముందుగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.